Narasaraopet మండలం జొన్నలగడ్డ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారిని మహేశ్వరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో ప్రతిరోజు గోపూజ, కుంకుమ పూజ, సుహాసిని పూజ తదితర కార్యక్రమాలు సాంప్రదాయ రీతిలో కొనసాగుతాయని అర్చకులు శ్రీనివాస్ తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రసాదాలు స్వీకరించారు. అలాగే narasaraopet శివుడు బొమ్మ సెంటర్ సమీపంలో గల మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద దసరా పండుగను పురస్కరించుకుని అమ్మవారికి భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. చెట్టు వద్ద నిత్యం దీపారాధన చేస్తున్నట్లు భక్తులు రామ్మోహన్ రావు వెల్లడించారు.
కావ్యాలాపాని సవ్యలక్షణ సేవిత ఆదిచక్ర మేయాత్మ పరమా పావనాపతి అనేక కోటి బ్రహ్మాండ వ్యాధి విలాస రక్తవర్ణామా సరిష్టా పురాణ ప్రీతమానస సమస్త భక్త సుమతా లాకిన్యంబా స్వరూపిణి స్వాదిష్టానాం వర్ణా పీతవర్ణా వికల్పిత మేధో నిష్ఠా పదప్రీత పంచమ్యాది సమన్విత సత్యనాథ హృదయ భాగీ రూపధారిణి మూలాధారాంబుదారుణ పంచమంత్రా సుగంధ మంత్రదాది ప్రహరణ వరదాగ్నిషేవిత ఉద్యోధనా సత్యచిత్ర లజ్జా సంస్థా సవతి ముఖ్య శక్తి సమన్విత వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరీ సిద్ధవద్యా సిద్ధమాతా విదస్విని కుజుత్తచక్ర నిలయ రక్తవర్ణా త్రిలోచన
ఏంటమ్మా అలా నవ్వుతూ చూస్తున్నావు కొడుతుంటే?
నిత్యతృప్తా భక్తనిధిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రణయ
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ పోలేరమ్మ తల్లి దేవతాభ్యో నమః. జొన్నలగడ్డ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానములో నవరాత్రి ఉత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు రెండవ రోజు. ఈ రెండవ రోజున పోలేరమ్మ తల్లికి మాహేశ్వరి అలంకారం వేయటం జరిగింది. భక్తులందరూ కూడా అశేషంగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తున్నారు. ప్రతిరోజు కూడా ఈ నవరాత్రి ఉత్సవంలో భాగంగా గోపూజ, కుంకుమ పూజ, సువాసిని పూజ, బాలపూజ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకి పాత్రులు కాగలసిందిగా కోరుకుంటున్నాము.
శివుడు బొమ్మ సెంటర్ 29 సంవత్సరాల నుంచి దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. శివుడు బొమ్మ సెంటర్ భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రార్థన.